రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి వాతావరణం భిన్నంగా అయితే ఉండబోతోందన్నమాట. భిన్నంగా మారుతుంది రోజు రోజుకి కూడా. సో మనం పక్కన చూసుకున్నట్లయితే విపరీతమైన మంచు అయితే పడుతూ ఉంది. ఈ విధంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో శనివారం ఎలా ఉండబోతుంది ఏంటని మనం చూసుకుంటే శనివారం నాడు ఆంధ్రప్రదేశ్లో కొంతవరకు కూడా వాతావరణం అయితే మారబోతుందని చెప్పేసి చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడే అవకాశం అయితే ఉన్నాయని చెప్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో విపరీతమైన మంచు చలిగాలు అయితే స్టార్ట్ అయితే అయినాయి ఆల్రెడీ. కొన్ని ప్రాంతాల్లో అయితే కొంతవరకు వాతావరణం అయితే మారింది. కొన్ని ప్రాంతాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో కొంతవరకు ఈ మంచు అయితే తగ్గినప్పటికీ చలి తీవ్రత అయితే పెరిగిందనమాట. చలి తీవ్రత అయితే పెరిగిందని చెప్పేసి వాపోతూ ఉన్నారు. శనివారం కూడా ఇలాంటి వెదరే కొనసాగుతుందని, పెద్దగా మార్పులు అయితే ఉండవని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో యాజ్ it is ఇదే వాతావరణం అయితే కొనసాగబోతూ ఉంది శనివారం కూడా. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.